విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత. జై విశ్వకర్మ. విశ్వకర్మ, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత.
హైదరాబాద్లో శ్రీ ఓం విశ్వకర్మ ఛానల్ ఎండి గారు కొండోజు నరసింహాచారి మా విశ్వబ్రాహ్మణులను ఉద్దేశించి అమర నిరాహార దీక్ష పూనుకున్నాడు ఈ 18వ తారీఖు నాడు 6వ నెల ఈ రోజే. అది రోజు మాకు ఫోన్ల ద్వారా సమాచారం ఇచ్చిండు. మరి ఇప్పుడు ఆయన కూర్చున్నాడా కూర్చోలేడా తెలియదు, అక్కడ పరిస్థితులు ఏందో మాకు తెలియదు. దాన్ని అనుసరించి ఈ సందర్భంగా ముస్తాబాద్ మండల స్వర్ణకారులము ఏకతాటికి అందరం ఇక్కడికి వచ్చి ఈ చేస్తున్న కొండోజు నరసింహాచారి చేస్తున్న సబ్జెక్ట్ ఏంటిదంటే, స్వర్ణకారులకు పోలీసు వేధింపులు, ఫారెస్ట్ అధికారుల నుండి వడ్రంగులకు వేధింపులు. పోతే అనాదిగా ఈ 40-30 సంవత్సరాల నుంచి Congress, TRS, BJP, TDP, present Congress ప్రభుత్వానికి అందరికీ రిప్రజెంట్ వినతి పత్రాలు ఇస్తున్నాం. మీడియా ద్వారా మా బాధను వెళ్ళగక్కుతున్నాం. మా ఆత్మహత్యలు నివారించమని కోరుతున్నాం. మాకు సబ్సిడీపై మురిసరుకు అందించమని కోరుతున్నాం. మాకు సబ్సిడీపై ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న మిషన్లు అందించమని కోరుతున్నాం. మా ఆత్మహత్యలు చనిపోయిన వారికి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాం. అంగవైకల్యం చెందిన వారికి 3 లక్షలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇకపోతే ఏంటంటే ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తిన విధంగా ఏ ప్రభుత్వాలు స్పందించి మాకు ఇప్పటి వరకు ఒకసారి విశ్వబ్రాహ్మణుడు మరియు 32 మంది అమరులైనరు విశ్వబ్రాహ్మణుడు తెలంగాణ ఉద్యమంలో. మేము రోడ్డెక్కి సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, వంట మార్పు, ధర్నా, రసారకుల ఎంతోమంది పాల్గొని ఎన్నో విధాలుగా కార్యక్రమాల చేయూతను అందించిన అసలు మా గురించి కన్నెత్తి చూసిన పాపానం లేదు, మా సమస్యలు పట్టించుకున్న పాపాన పోలే టీఆర్ఎస్ ప్రభుత్వం. అసలు ఏ ఒక్కరిని ఆదుకోలే. బీసీ బంద్ అన్నారు, అది కూడా మేము ఎంతో మంది అప్లై చేసాం, అది కూడా రాలేదు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇమ్మన్నాం, అది కూడా లేదు. పింఛన్ లేని వారికి పింఛన్లు ఇమ్మన్నాం, అది కూడా లేదు. ఈ ఆకలి బాధలు, అప్పుల బాధలు అసలు మాకేందంటే మా వృత్తిలో అనాదిగా వస్తున్న ఆది మానవుల నుంచి రాతి పనిముట్ల నుంచి ఇప్పటి వరకు ఈ వృత్తిని నమ్ముకొని తండ్రి, తాత, కొడుకు, మనమడు ఇదే జీవితం అనుకొని దీన్నే పట్టుకొని బ్రతకడం జరుగుతుంది. ఈ కార్పొరేటు, జ్యువెల్లరు, ఈ షాపుల మూలంగా ఆ వ్యవస్థల వల్ల మా పనులు కుంటుపడిపోయి అసలు ఆదరణే తగ్గింది. ఈ కార్పొరేట్ వ్యవస్థ, జ్యువెలరీ సంస్థ కోట్ల సంపద, బహుళజాతి కంపెనీల కోట్ల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వాలు కట్టబెడుతున్నాయి. అదే మరి విశ్వబ్రాహ్మణులు వీళ్ళు నమ్ముకొని బతుకుతుండ్రు, వీళ్ళు 30 లక్షల మంది ఉన్నారు, మరి మిమ్మల్ని ఆదుకుందాము, వీళ్ళను ఆత్మహత్యలు నివారించుదాము, వీళ్ళకి పనులు కల్పించుదాము. ఇప్పుడు రాతి శిల్పులు ఉన్నారు, ఆ శిల్పులు విగ్రహాలు తయారు చేసిన మట్టుకే కానీ తప్ప వాళ్ళకి ఆదరణ లేదు. వాళ్ళు సచ్చిన బతికిన వాళ్ళ గురించి పట్టించుకున్నారు. ఇక కంచరి వాళ్ళు అదే వృత్తిని నమ్ముకొని బతుకుతుండ్రు. ఇవాళ కొత్త స్టీలు ఇవి వచ్చేసరికి ఏమవుతుంది, వాళ్ళకు వృత్తి తగ్గిపోయింది. శిల్పులకు సిమెంట్ విగ్రహాలు చేయడం వల్ల వాళ్ళకు తగ్గిపోయింది. ఇక స్వర్ణకారులకు జ్యువెలరీ షాపులు, కోట్ల రూపాయల షాపులు, అలా మాకెవరు పని చెప్తుండ్రు? అసలు మాకు పని చెప్పడం లేదు, మేము పని చేయడం లేదు. ఇక కార్పెంటర్ కోట్ల కొద్దీ ఫారెస్ట్ కట్టె తీసుకొచ్చి పెడుతుండ్రు.
పర్మిషన్ లైసెన్స్ అని వాడు చేస్తుండు, 100 మంది కూలీలను పెట్టి చేయిస్తుండు. ఇకపోతే మీరు చూస్తుండు, కూలీలు లేకపోతే బీహార్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ నుంచి అన్నట్టు బెంగళూరు నుంచి, ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎంతో మంది వస్తున్నారు. మా వృత్తులకు ఆదరణ తగ్గి అసలు కుళ్ళి కుషించిపోయి నశించిపోయి ఇప్పుడు ప్రాణాలే ప్రాణత్యాగమే మా దారి అనే విధంగా ఉన్నది. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి మా విశ్వబ్రాహ్మణులకు చేయూతనందించి మా విశ్వబ్రాహ్మణ ఆత్మహత్యలు నివారణ. కాకినాడ, హైదరాబాద్ అనుకుంటా దొంగ పోలీసులు పట్టుకున్నట్టు, దొంగలు దొరికినట్టు, వాళ్ళు కొట్టిన.